భూమి అంతం ఎప్పుడు, యుగాంతం అన్నటువంటిది ఈ అంశం ఎప్పుడు కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ కాన్సెప్ట్ పైనటువంటి వచ్చినటువంటి హాలీవుడ్ చిత్రాలు భారీ విజయాలను పొందాయి. అయితే నిజంగా మన భూమి ఎప్పుడు అంతం కానుంది అన్నటువంటి విషయాన్ని పరిశోధకులు చెప్తున్నటువంటి విషయం చూద్దాం. మరి నాసా శాస్త్రవేత్తలు, జపాన్లోని టోహో విశ్వవిద్యాలయ పరిశోధకులు కలిసి ఒక పెద్ద సూపర్ కంప్యూటర్ ద్వారా లెక్కలు వేశారు. ఆ లెక్కలు చెబుతున్నటువంటి వివరాల ప్రకారం చూస్తే మన భూమి ఎప్పటికీ ఇలాగే ఉండదు. సూర్యుడు కొద్ది కొద్దిగా వేడిగా అలాగే ప్రకాశంగా మారుతున్నందున భూమి పైన ఉన్నటువంటి జీవం ఉండేటటువంటి పరిస్థితులు చాలా సంవత్సరాల తర్వాత మారిపోతాయని చెప్తున్నారు. నాసా లెక్కల ప్రకారం ఇంకా సుమారు 1 బిలియన్ అంటే 100 కోట్ల సంవత్సరాల తర్వాత భూమి మీద మనుషులు, జంతువులు, మొక్కలు ఉండటం కష్టం అవుతుంది. అప్పటికి సూర్యుడు చాలా వేడిగా మారిపోతాడు. భూమి మీద ఉష్ణోగ్రతలు భరించలేనటువంటి స్థాయిలో పెరిగిపోతాయి అని చెప్తున్నారు. మరి సూర్యుడి వేడి వల్ల భూమి చాలా వేడెక్కుతుంది. సముద్రాలు క్రమంగా ఆవిరైపోతాయి. వేడెక్కువైతే ఆవిరైపోతాయి, నీరు తగ్గిపోతుంది, గాలిలో ఆక్సిజన్ స్థాయి తగ్గిపోతుంది, భూమి పొడిగా మారిపోయి ఎండిపోయినటువంటి రాతి బండలాగా మారిపోతుందని, అట్లాగే భూమిపైన ఉష్ణోగ్రతలు 100 సెంటీగ్రేడ్ ఉష్ణ వరకు పెరిగేటటువంటి అవకాశం ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో ఏ జీవి కూడా ఎక్కువసేపు బ్రతకలేదు అని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నటువంటిది. సుమారు 4.5 బిలియన్ సంవత్సరాల తరువాత సూర్యుడు ఎర్ర దిగ్గజం లాగా మారిపోతాడు. అప్పుడు అది పెద్దదై భూమికి దగ్గరగా వస్తుంది. ఆ సమయంలో సూర్యుడి వేడి, కాంతి అంత ఎక్కువ అవుతుంది. మరి భూమి మొత్తం కాలిపోవచ్చు లేదా సూర్యుడిలో కలిసిపోవచ్చు. అదే భూమి చివరి దశ అవుతుందని చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇవి చాలా దూర భవిష్యత్తులో జరిగేటటువంటి విషయం, అప్పుడే కాదు. కానీ నాసా చెప్పిన ఈ లెక్కలు మనకు ఒక హెచ్చరిక. అందుకే ఇప్పుడే మనం ఆ కాలుష్యాన్ని తగ్గించుకోవాలి అని చెప్తున్నారు. తగ్గించుకోకపోతే వాతావరణంలో మార్పులు వచ్చేస్తాయి, భూమి పరిస్థితి విషమంగా మారిపోతుంది, మరింత వేడెక్కిపోతుంది. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే పెద్ద ఎత్తున చెట్లను నాటాలి, చల్లదనం చేసుకోవాలి, ఆక్సిజన్ తయారయ్యేటటువంటి విధంగా ఆ చెట్లను పెంచుకోవాలి. మరి నీటిని వృధా చేయకూడదు, కాలుష్యాన్ని తగ్గించాలి, ప్రకృతిని కాపాడాలని నిపుణులు చెబుతున్నారు. ఈ విధంగా చేసుకోకపోతే ఆ విధంగా అంతం తప్పదు అని అంటున్నారు. నమస్తే.